Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, వడ్డించేవాడు మనవాడైతే అనే సామెత ఉంది. దేనికంటే మనకి అందరికీ తెలుసు, నాగార్జున గారు రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించారు, ఆయన బాగా మంచి బిజినెస్ మ్యాన్ అని ఒక టాక్ కూడా ఉంది. కట్ చేస్తే మొన్న వీకెండ్ ఆయన N-కన్వెన్షన్ సెంటర్ ఆక్యుపై చేసినటువంటి ఒక చెరువు భాగంలో ఉంది, ఆ చెరువుకు సంబంధించినటువంటి ఒక క్యాచ్మెంట్ ఏరియాలో ఉంది, బఫర్ జోన్లో ఉంది అని చెప్పి దాన్ని పడగొట్టేశారు హైదరాబాద్లో. అంటే అది ఈ మధ్యన కట్టింది కాదు, 2 దశాబ్దాలు దాదాపు 20 సంవత్సరాల నుంచి N-కన్వెన్షన్ సెంటర్ ఉంది. అందులో నాగార్జున గారు లాభం గడిస్తున్నారు. అంటే 2 పాయింట్స్ అండి నాకు, 2 ప్రశ్నలు. ఒకటి, ఈ మొత్తం వ్యవహారంలో అసలు ఎక్కడి నుంచి మొదలైంది, ఎవరి హయాంలో మొదలైంది, ఏంటి అదొకటి చెప్పండి. రెండవది, ఇప్పుడు సరే పడగొట్టేశారు, అక్రమంగా కట్టారంటున్నారు, మరి ఎన్నాళ్ళు ఒక అక్రమ కట్టడం ద్వారా వచ్చిన లాభాలని గడించిన వ్యక్తిని ఏం చేయాలి? ఈ 2 ప్రశ్నలు చెప్పండి మేడం.
అంటే అండి, ఇప్పుడు నాగార్జున N-కన్వెన్షన్ ఇంకొక భాగస్వామితో కలిసి కట్టడం అనేది అది FTL ప్రాంతము, చెరువు కొంత, లేదు అంటే బఫర్ జోన్, వీటిల్లో కట్టడాలు కట్టాడు అన్నది ఇప్పుడు ప్రధాన అభియోగం అతని మీద. అయితే మనం కొంచెము చరిత్రలోకి వెళ్ళాలి ఈ విషయానికి. ఇప్పుడు నాగార్జున వాళ్ళు ఒక రకంగా ఈ ల్యాండ్ నాగార్జున కొన్నది కాదు, వాళ్ళ నాన్న హయాంలో, నాగేశ్వరరావు గారి హయాంలో కొన్న ల్యాండ్ అది. అయితే దానిలో అప్పట్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పద్ధతి ప్రకారం వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఈ వ్యవసాయాలు చేసుకున్నంతసేపు ఈ బఫర్ జోన్లు, FTLలు ఇవేమీ ఉండవు, అసలు ఆ కాన్సెప్టే లేదు. ఎప్పుడైతే ఈ నగరీకరణ పెరిగిందో, పెరిగినప్పుడు ఎక్కడ ఖాళీ స్థలం దొరుకుతుంది, లేఅవుట్లు వేద్దాము ఎక్కడ అని చూసుకుంటే లేఅవుట్లు వేయడం కోసమే కొంత ల్యాండ్ అయితే ఏమీ ఉండదు. వ్యవసాయ భూమే లేఅవుట్లు వేసి ప్లాట్లు చేసి అమ్ముతారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటి అంటే, ఒక రైతుకి అది భూమిగా ఉన్నప్పుడు అది FTL అయినా, చెరువులో కొంత భాగం ఉన్నప్పటికీ కూడా, లేదు బఫర్ జోన్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి పట్టాలు ఉంటాయి. మరి చెరువులో ఉన్న భూమికి పట్టా ఎలా ఉంటుందండి అని మీరు అడగొచ్చు. అయితే ఈ చెరువు బాగా వర్షాలు పడి బాగా నీళ్ళు వచ్చి ఫుల్ ట్యాంక్ లెవెల్ వరకు వచ్చినప్పుడు మాత్రమే అసలు దాని పూర్తి నీటి సామర్థ్యం ఏంటో తెలుస్తుంది. అలా ఎక్కడ వరకు వచ్చింది అనేది చూసి ఆ చెరువు విస్తీర్ణాన్ని బట్టి ఇవన్నీ ఫిక్స్ చేస్తారు. ఏది FTL, buffer zone ఇవన్నీ ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు ఇవన్నీ ఒకప్పుడు ఫిక్స్ చేయలేదు. ఎప్పుడైతే ఈ ప్రాంతము మాదాపూరు ఏరియాలో హైటెక్ సిటీ వచ్చింది, హైటెక్ సిటీని చుట్టుపక్కల ఇంకా ఇంకా సాఫ్ట్వేర్ కంపెనీలు రావటం మొదలైందో అప్పుడు ఈ ప్రాంతము సిటీకి చాలా దగ్గరగా ఉంది. మెహదీపట్నం నుంచి లక్కడికపూల్కి వెళ్ళొచ్చు. అంటే ఈ ఖాజాగూడ కావచ్చు, మణికొండ ప్రాంతం కావచ్చు, నానక్రామ్గూడ ప్రాంతం కావచ్చు, అటువైపు మాదాపూర్కి అటువైపు ఉన్న ఖానామెట్ కావచ్చు, ఖానాపూర్ కావచ్చు, ఖానామెట్ కావచ్చు, ఇట్లా ఇప్పుడు ఈ మన హైటెక్ సిటీ ప్రాంతాన్ని చుట్టూతూ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగా కమర్షియల్ ఆస్పెక్ట్ వచ్చేసింది. వచ్చినప్పుడు ఈ వ్యవసాయ భూమి వ్యవసాయేతర అవసరాలకి వాడటం మొదలైంది. ఈ మొదలైన పరిస్థితిలో ఈ చెరువులు మాయమవటం మొదలైంది. ఇప్పుడు మియాపూరు, కూకట్పల్లి, కాప్రా, మన హైదరాబాదు చుట్టుపక్కల మొత్తం 400 చెరువులు ఉన్నాయి. అంటే శాటిలైట్ ద్వారా గుర్తించిన చెరువులు. అంటే మనకి శాటిలైట్ ద్వారా గుర్తించడం ఎలా, శాటిలైట్ ద్వారా ఏం జరుగుతుందంటే ఎంత ఆక్రమణకి గురైంది అనేది తెలుస్తుంది మనకి. ఇప్పుడు రికార్డులు ఉంటాయి కదా, రెవెన్యూ ఆఫీస్లో ఉండే రికార్డుల ప్రకారం ఒక చెరువుకి ఎంత భూమి ఉంది, అలాగే ఆ చెరువు చుట్టుపక్కల ఎంతమంది రైతులు కి పట్టా ఉంది, ఫస్ట్ మొదటగా మొదలయ్యే రైతు ఎవరు, ఈ రికార్డ్ అంతా రెవెన్యూ ఆఫీస్లో ఉంటది. అప్పుడు ఏం చేశారంటే ఈ చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు హయాంలో క్లీన్ అండ్ గ్రీను, నీరు మీరు, అలాగే విజన్ 2020, చెరువుల పరిరక్షణ, ఇవన్నీ మొదలైంది అతని టైంలోనే. అసలు నగరీకరణ ఎక్కువైంది కూడా అతని టైంలోనే. ఇప్పుడు కూకట్పల్లి అటు సైడ్ ఏంటంటే ఇండస్ట్రియల్ ఏరియా వచ్చేసరికి ఎప్పటి నుంచో పొలాలన్నీ స్థలాలుగా మారిపోయినాయి. కానీ ఇక్కడ ఈ చుట్టుపక్కల, ఇప్పుడు ఈ హైటెక్ సిటీ చుట్టుపక్కల మట్టుకు ఇలా పెరుగుతుంది అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ప్రతి చెరువుకి FTL fix చేసి FTL దగ్గర నుంచి బఫర్ జోన్ ఫిక్స్ చేసి పెట్టాడు. పెడితే దాన్ని కూడా ఎంతో కొంత మార్పులు చేర్పులు జరగలేదని మనం అనలేము. కానీ ఈ చెరువు, ఇది తుమ్మిడికుంట చెరువు, తమ్మిడికుంట తుమ్మిడికుంట అంటారు. ఇది మొత్తం 29 ఎకరాల చెరువు. ఇది 29 ఎకరాల చెరువు ఇవాళ దాదాపు ఒక 9 ఎకరాలు మిగిలింది.
20 ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది. అన్యాక్రాంతం అంటే ఏమి కాల, వేరే ఏమీ కాదు, ఇళ్ళు వచ్చేసినాయి చుట్టూ. ఎవరికి తోచిన దీనిలో పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ఒకవైపు నాగార్జున ఉన్నాడు. ఈ నాగార్జున ఉన్న వైపు నాగార్జున ఏం చేశాడంటే, ఇప్పుడు వాళ్ళ నాన్న హయాంలో ఉన్నన్ని రోజులు అక్కడ వ్యవసాయం జరిగింది. వ్యవసాయం జరిగినప్పుడు అసలు ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ గొడవ రాదు. ఎందుకంటే నీళ్లు లేనప్పుడు మొక్కలు వస్తాయి, నీళ్లు రాగానే యువతల వ్యవసాయం జరుగుతూ ఉంటది. ఇప్పుడు ఎప్పుడైతే ఇది వ్యవసాయం చేస్తే లాభసాటి కాదు, ఇక్కడ ఇది సిటీ మధ్యలోకి వచ్చేసింది, ఇక్కడ నేను ఏదైనా ఒక కమర్షియల్ యాక్టివిటీ చెయ్యాలి, వాణిజ్యపరమైన లాభాలు గణించాలి అని నాగార్జున అనుకున్నాడు. ఎందుకంటే జనరేషన్ మారింది, ఉద్దేశాలు మారుతాయి, అలాగే ప్రభుత్వాల్ని మేనేజ్ చేయడము నాగార్జునకు తెలుసు కాబట్టి చాలా ధైర్యంగా ఏం చేశాడు అంటే ఈ బఫర్ జోను, ఎఫ్టిఎల్ వీటన్నిటిలో కన్స్ట్రక్షన్స్ చేసేసాడు. అక్కడ నిజానికి ఎఫ్టిఎల్ అసలు ముట్టుకోనేకూడదు, బఫర్ జోన్లో శాశ్వత కట్టడాలు కట్టకూడదు. పైగా ఈ శాశ్వత కట్టడాల్లో కమర్షియల్ యాక్టివిటీ అసలు చేయకూడదు. ఇది థంబ్ రూల్. ఇది దీనికి దేవుడు వచ్చినా మినహాయింపు లేదు. అలాంటి పరిస్థితిలో, దేవుడు వచ్చినా మినహాయింపు లేని పరిస్థితిలో నాగార్జున అసలు ఎలా కట్టగలిగాడు? ఆ ధైర్యం ఏంటి, ధీమా ఏంటి అంటే వైఎస్ఆర్ హయాంలో దీనికి ఒక రకంగా బీజాలు పడినాయి అని చెప్పుకోవచ్చు. అయిపోయింది. ఇంకా ఆ తర్వాత వైఎస్ఆర్ తర్వాత ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు మారారు. ఇద్దరు ముఖ్యమంత్రులు మారిన తర్వాత కేసీఆర్ వచ్చారు. కేసీఆర్ రాగానే ఇంకొక కొత్త నాటకానికి తెరదీశారు. ఏమనంటే అప్పుడు అవసరం ఏంటి కేసీఆర్కి? తెలుగుదేశంలో చాలా మంది గెలిచారు సిటీలో, వీళ్ళందరినీ తన ఖాతాలో వేసుకోవాలి, తన గూట్లోకి తెచ్చుకోవాలి. అందుకోసం ఏం చేశాడు అంటే ఈ కుత్బుల్లాపూర్ ఒకటి, శేరిలింగంపల్లి ఒకటి, అలాగే మేడ్చలు, షామీర్పేట, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న గెలిచిన ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో మల్లారెడ్డి కూడా ఉన్నారు, వివేకానంద ఉన్నారు, మాధవరం కృష్ణారావు ఉన్నారు, అలాగే ఆరెకపూడి గాంధీ ఉన్నారు. వీళ్ళందరినీ తన దగ్గరికి రప్పించుకోవాలి. వీళ్ళందరూ తెలుగుదేశం తరఫున గెలిచారు. అందుకోసం ఏం చేశాడంటే ఇక్కడ చెరువుల్ని ఎవరు ఎన్క్రోచ్ చేశారు, ఏ నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు ఈ ఎమ్మెల్యేల సాయంతోనూ ఇంకొకరి సాయంతోనూ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి అనేది ఒక డేటా తీసి దాని ప్రకారం వాళ్ళందరి మీద యాక్షన్ స్టార్ట్ చేశాడు. అంటే ఏదైనా అపార్ట్మెంట్కి అనుమతి లేకుండా కట్టారా, లేకపోతే ఇట్లా ఇప్పుడు అయ్యప్ప సొసైటీ అని ఉంది, గురుకుల ట్రస్ట్ భూములు అవి. ఆ గురుకుల ట్రస్ట్ భూముల్లో కన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు చనిపోయిన వివేకానంద రెడ్డి గారి దగ్గర నుంచి బుట్టారేణుకు దగ్గర నుంచి అసలు పేర్లు ఎందుకులే కానీ మహామహులందరూ అంటే దాదాపు అక్కడ అప్పటి వరకు ఆగి ఉన్న వ్యవహారం అంతా కూడా మొత్తం ఇండైరెక్ట్ గా లీగలైజ్ చేసేసాడు ఎవరు, వైఎస్ఆర్. అందుకే అక్కడ వైఎస్ఆర్ బొమ్మ కూడా ఉంటది అయ్యప్ప సొసైటీ. అయితే వాటన్నిటి మీదకి ఈయన ఉక్కుపాదం మొదలెట్టేశాడు. అంటే అంతకుముందు కూడా నాగార్జున ఫామ్ హౌస్ గురించి, నా N-కన్వెన్షన్ గురించి చాలా సార్లు మాట్లాడాడు. కేసీఆర్ మాట్లాడాడు, కేటీఆర్ మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత తూతు మంత్రంగా మాట్లాడడము, అలాగే అయ్యప్ప సొసైటీ బిల్డింగ్లన్నీ పగలగొట్టించేయడము, డిమాలిష్ చేసేయడము, ఇదంతా మొదలెట్టేసరికి ఇంకా ఇప్పుడు ఆ ఏరియాలో ఆరికెపూడి గాంధీ ఎమ్మెల్యే, ఇంకా విధి లేని పరిస్థితుల్లో మొత్తం వచ్చి వివేకానంద దగ్గర నుంచి, మాధవరం కృష్ణారావు దగ్గర నుంచి, ఆరికెపూడి గాంధీ దగ్గర నుంచి అందరూ పొలోమని వచ్చి టిఆర్ఎస్ పార్టీలో చేరిపోయిన సందర్భంలో అసెంబ్లీలో కూడా నేను తేలుస్తా తేలుస్తా అని చాలాసార్లు అని, ఆఖరికి ఈ విషయం మీద రేవంత్ రెడ్డి ప్రస్తావించినప్పటికీ కూడా మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పటమే. ఎంతకి అక్కడ నడుస్తుంది ఏంటి, 2014 నుంచి ప్రజా ప్రయోజన వాద్యాలు అంటే పిల్స్ వేస్తారు కదా, హైకోర్టులో పిల్స్ వేసి ఉన్నాయి ఈ ఏరియాలో. కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే ఆయన ఈ తుమ్మిడికుంట చెరువు గురించి ఆయన వేశారు. వేస్తే దానికి తూతూ మంత్రంగా చర్యలు. అసలు అక్కడ ఫిక్స్ చేయలేదు అంటాడు నాగార్జున, ఫిక్స్ చేస్తాము అంటది గవర్నమెంట్, ఫిక్స్ చేశాక వచ్చి మాట్లాడండి అంటది కోర్టు. ఈ దోబూచులాట్లో ఈ విషయం ఇలా ఉండిపోయింది. అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని, పైగా ఈ మధ్య ఇంకొక విచిత్రం కూడా జరిగింది. ఏంటంటే జీవో నెంబర్ 166 వాటి కింద అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో, అంటే అనుమతులు లేకుండా కట్టిన కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిని రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఒకటి, జీవో ఒకటి వైఎస్ఆర్ హయాంలోనే వచ్చింది. ఆ తర్వాత ఈయన కూడా అప్లై చేసుకున్నారు, ఎవరు, నాగార్జున కూడా. అయితే అది చెరువు పక్కన ఉంది కాబట్టి ఎఫ్టిఎల్ ఫిక్స్ అయితేనే మీకు రెగ్యులరైజ్ చేస్తాము, అదర్వైజ్ చెయ్యము అని చెప్పి వాళ్ళు చెప్పేశారు. ఇప్పుడు తనకి బయట ఇంకా ల్యాండ్ ఉంది, ఈ బఫర్ జోను ఇవన్నీ కాకుండా కూడా కొన్ని ఎకరాల ల్యాండ్ ఉంది. వాటిని ఇంకా పెద్ద కమర్షియల్ స్పేస్ కింద మార్చుకోవచ్చు అనే ఒక దురుద్దేశంతో అతను ఏంటంటే ఏమనాలి దీనికి, తెలిసే చేశారు, తెలియకుండా చేసింది కాదు. ఎందుకంటే రెగ్యులరైజేషన్ కూడా అప్లై చేసుకున్నారు. రెగ్యులరైజేషన్ ని అధికారులు కూడా మరీ వాళ్ళ గొంతు మీద పడేటట్లు చేసుకోరు కదా, ఎవరో శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు తప్పితే రెగ్యులరైజ్ చేయండి. ఈ ఈ ఈ ప్రాసెస్ లో 10 ఏళ్ల కాలం కేసీఆర్ కాలం అయిపోయింది. కేసీఆర్ చేస్తాను చేస్తాను అని చెప్పి ఎక్కడా ఏమీ చేయలేదండి. మీరు ఆశ్చర్యపోతారు, ఎవరైతే నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలని మల్లారెడ్డి దగ్గర నుంచి వీళ్ళందరినీ ఎలా మల్లేసుకుంటా వచ్చాడో వాళ్ళందరినీ తన పార్టీలోకి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు బీజేపీ పార్టీ ఎట్లయితే వాషింగ్ మిషన్ పార్టీ అంటాము, కేసీఆర్ కూడా అదే పని చేశాడు. ఇందులో ఏం ఆశ్చర్యపోవక్కర్లా, ఇంకాస్త విజృంభించి చేశారు. ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆయన పార్టీ, ఆయన ఒక చెరువుని బఫర్ జోన్ లో కన్స్ట్రక్షన్ చేసేసాడు. ఏమింత కక్కుర్తి, 20 ఎకరాల్లో కాలేజీలు కడుతున్నాడు. అవసరమైతే ఒక ఎకరంలో ఒక ఎకరం పోయింది అనుకోండి, చుట్టూ బఫర్ జోను, ఏం కొంపలు అంటుకుపోతాయి అంటే ఇప్పుడు వీళ్ళేమి రోడ్డు మీద ఉండే పేదవాళ్ళు కాదు కదండి. ఒక చిన్న గుడిసె లేకపోతే చచ్చిపోతాము అని చెప్పి ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి గుడిసెలు వేసుకునే వాళ్ళు కాదు కదా వీళ్ళు. వీళ్ళ అత్యాశ దురాశ ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు ఈయనేమంటాడు, అది నాది పట్టా భూమి. ఎస్, పట్టా భూమే కాదనట్ల, పట్టా భూమి కూడా FTL లో ఉంటది, ఉంది. బఫర్ జోన్ కూడా పట్టా ఉంటది. సిక్కం భూములు అంటారు చెరువు పక్క భూముల్ని, అప్ స్ట్రీమింగ్ డౌన్ స్ట్రీమింగ్ అంటారు. ఇట్లా రెవెన్యూలో ఎన్నో ఉన్నాయి ఆస్పెక్ట్స్. మనము ఆ చెరువు పక్కన ఉన్నాము అంటే ఆ చెరువుని ఒక దైవంగా భావించి చెరువును పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది, ప్రతి పౌరుడికి ఉంది. ఇది క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు, విజన్ 2020 పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు చాలా పిచ్చోళ్ళ కనిపించాడు చాలా మందికి.
ఇప్పుడు దుర్గం చెరువు ఉంది. దుర్గం చెరువు ఐల్యాబ్స్ అని కట్టారు. దాంట్లో దానికి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వలా. ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు దానికి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్? చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత, వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకం అదే. అప్పుడు లక్ష్మీప్రసాద్ ఉండేది. ఆవిడంటే నిజమైన ఆఫీసర్ అంటే. ఆవిడకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశాడు చంద్రబాబు నాయుడు. మీ ఇష్టం. ఇప్పుడు రంగనాథ్కి ఎట్లా అయితే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారో, ఆవిడ హెచ్ఎండి కూడా కమిషనర్గా పనిచేసింది ఆవిడ. ఆవిడ గనక అంత మంచి ఆఫీసర్ గనక ఆ రోజు లేకపోయి ఉన్నట్లయితే ఈ పాటికి చెరువుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. అసలు దుర్గం చెరువు గురించి చెప్పుకోవాలండి. ఎలాంటి పెద్ద పెద్ద చెరువు, ఆ చెరువు దాదాపు 100 ఎకరాల దురాక్రమణకు గురైందంటే ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇప్పుడు చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే అక్కడే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నిల్లు కూడా ఉంది అని మాట్లాడుతున్నారు. అన్నతో తమ్ముడితో ఇల్లు ఉంది. ఓకే, ఉంటే అక్కడ ఎఫ్టిఎల్ ఫిక్స్ చేసేసారు ఆల్రెడీ. ఎఫ్టిఎల్ బయటనే ఉన్నాడు ఆయన. ఒకవేళ ఆ ఎఫ్టిఎల్ తప్పు అని కొత్త ఎఫ్టిఎల్ ఫిక్స్ చేస్తే ఆ ఇల్లు కూడా కూలగొడతారు. ఇందులో విచిత్రం ఏముంది, విశేషం ఏముంది? ఒకప్పుడు దుర్గం చెరువు నేను హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో దాదాపు ఇంకొక అర కిలోమీటరు నీళ్లుండేవి. అసలు వర్షాకాలం వెళ్ళటానికి రోడ్డు బ్లాక్ అయిపోయేది. అసలు వర్షాకాలం వెళ్ళటానికి లేదు. అక్కడ నెక్టార్ గార్డెన్స్ అని ఒక మహానుభావుడు రో హౌసెస్ అపార్ట్మెంట్స్ కట్టాడు దుర్గం చెరువును ఆనుకుని. అసలు వాళ్ళకి రాకపోకలు ఉండవు వర్షాకాలం. అంటే అర్థమవుతుంది కదా మనకి, ఎండాకాలంలో బయటకు వస్తుంది, వానాకాలంలో మునిగిపోతుంది. ఇలాంటి కాలనీలు ఎన్నో ఉన్నాయి. దాన్ని బట్టి చెప్పొచ్చు ఏది ఎఫ్టిఎల్ అని, ఏది ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది, పూర్తి నీటి సామర్థ్యం. సరే, ఒక్క నాగార్జునకే కాదండి కేసీఆర్ గారు లాభం చేసింది. ప్రతి చెరువు దగ్గర చాలా తెలివిగా ఏం చేశాడు అంటే ప్రతి చెరువుని ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీకి సిఎస్ఆర్ కింద ఇచ్చేశాడు. ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేశారు, చెరువు కట్టలను ఎత్తు పెంచేసేసి ఈ వర్షాలు వస్తే మునిగిపోయే వాళ్ళందరికీ, బడా బడా బాబులందరికీ, ఇప్పుడు ఆ నెక్టార్ గార్డెన్స్ లో ఉండే వాళ్ళందరూ బడా బాబులే. చాలా చాలా మంచి కాలనీ అది నిజానికి, అవటానికి చాలా సుందరంగా ఉంటది. కానీ దాని వెనక ఇంత దుర్గంధం ఉందన్నమాట. దుర్గం చెరువును మింగిన దుర్గంధం అది. అయితే వాళ్ళకి నీళ్ళు వెళ్ళవు. ఇప్పుడు నీళ్ళు వెళ్లకుండా చేసేసాడు కేసీఆర్. ఏంటి అంటే అక్కడ ఎత్తుగా కట్టలు కట్టేసేసి వాకింగ్ ట్రాక్ వేసేసి వాళ్ళని ఫ్రీ చేసేసాడు.
ఇవాళ కనుక ఈ పని చేయకుండా ఉన్నట్లయితే ఇవాళ ఆ కాలనీ మొత్తం కొట్టేసేవాళ్ళు, ఆ కాలనీయే కొట్టేసేవాళ్ళు, దాని అవతల ఉన్న రేవంత్ రెడ్డి బ్రదర్ ఇల్లు కూడా కొట్టేసేవాళ్ళు. ఏం తప్పే ఉంది? ఒకరికొక రూల్ ఒకరికొక రూల్ లేదు కదా. ఇక్కడ మల్కం చెరువు అని దుర్గం చెరువు నిండితే మల్కం చెరువులోకి నీళ్లు వస్తాయి. ఇవన్నీ కొలుసుకొట్టి చెరువులు అనమాట. ఈ మల్కం చెరువు దగ్గర ఒక చిన్న డ్రామా చేసేసాడు. అపర్ణ వాళ్ళకి అది సుందరీకరణ ఇచ్చేసాడు. ఏది? మల్కం చెరువు సుందరీకరణ. ఏం లేదండి, సింపుల్ గా దొంగల చేతికి తాళాలు ఇచ్చేశాడు కేసీఆర్. అందుకే ఈ చెరువుల పరిస్థితి ఇట్లా అయిపోయింది. చూడడానికి పైకి చాలా సుందరంగా కనిపిస్తుంది, కానీ దాని వెనక జరిగింది ఏంటి అంటే, అపర్ణ వాడికి ల్యాండ్ ఉంది అక్కడ, వాడికి రోడ్డు లేదు, వాడి ముందు చెరువు ఉంది. ఇంకొక వైపు నుంచి కనుక వాడు వెనక్కి వెళ్ళాలి అంటే వాడికి కమర్షియల్ ఆస్పెక్ట్ లో వాడికి పెద్ద ఉపయోగం ఉండదు. అందుకని ఏం చేశాడు అంటే, ఆ స్థలానికి విలువ రావాలి అంటే తన స్థలం ముందు రోడ్డు వేసుకోవాలి. 100 ఫీట్ల రోడ్డు వేసాడండి. ఈ 100 ఫీట్ల రోడ్డు చెరువు FTL అలాగే బఫర్ జోన్ లో రోడ్డు వేసేసాడు. 100 ఫీట్ల రోడ్డు వేసేసుకుని మళ్ళీ ఇక్కడ ఇదే స్టోరీ, వాకింగ్ ట్రాక్ ఎత్తు పెంచేయడము, ఎన్ని నీళ్ళు వచ్చినా నీళ్లు బయటకు వెళ్ళిపోతాయి తూములో నుంచి, కానీ ఈ చుట్టూ పొర్లిపోవు అనమాట నీళ్లు. అంటే ఇంత పకడ్బందీగా ప్రతి చెరువుని ఇవ్వటం వెనకమాల కేటీఆర్ దురుద్దేశం ఉంది. ఇక్కడ ఇంకొక చెరువుని వాసవి కంపెనీకి ఇచ్చాడు. వాసవి కంపెనీలో కవిత గారి బినామీ అని అందరికీ తెలుసు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఇదే దుర్గం చెరువు నుంచి నీళ్లు నిండిన తర్వాత ఇంకొక చెరువులో కూడా నీళ్లు వస్తాయి. అది ఖాజాగూడ పెద్ద చెరువు అంటారు. ఆ ఖాజాగూడ పెద్ద చెరువుని రెండు విధాలుగా మోసం చేశారు. ఇప్పుడు దాని పక్క నుంచి ఒక పెద్ద 100 ఫీట్ రోడ్డు వేశారు. ఇది చెరువులోనే వేశారు. ఆ చెరువు బఫర్ జోను వీటన్నిటిలో రోడ్డు వేసేసి ఆ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది? డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గరికి వస్తుంది. ఎవరి కోసం? ఆ పక్కన ఒక 25 ఎకరాల ల్యాండ్ కేటీఆర్కి సంబంధించిన వాళ్ళకి లేఅవుట్ వేస్తున్నారు. వాళ్ళు డిస్ప్యూట్ ల్యాండ్ ఉంది, డిస్ప్యూట్ క్లియర్ చేసుకుని అక్కడ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు. దానికోసం అని చెప్పి ఆ రోడ్డు వేశారు. మీరు వేయండి రోడ్లు, కాదనట్లేదు. ఆ రోడ్లు కూడా ఎప్పుడు వేశారు? నేను లింక్ రోడ్లు వేస్తున్నాను, లింక్ రోడ్లు వేస్తున్నాను, లింకులన్నీ కలిపాను, లింకులన్నీ కలిపాను అని చెప్పి, అంటే హైటెక్ సిటీ ఏరియాలో ఈ నానక్రామ్గూడలో ఉన్న ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వీటన్నిటికీ, ఖాజాగూడ మెయిన్ రోడ్డు వీటన్నిటికీ విపరీతమైన ట్రాఫిక్ ఉంది కాబట్టి నేను లింక్ రోడ్లు వేసాను అని చెప్తున్నాడు. బానే ఉంది, కరెక్టే. గచ్చిబౌలి నుంచి లింక్ రోడ్డు వేశారు, బాగుంది. కానీ చెరువు పక్కన వేశారు కదా, అది బాధ. మీరు చెరువు పక్కన వేయకుండా ఇంకో చోట వేసారనుకోండి, అదే లింక్ రోడ్ని ఆ 25 ఎకరాలకు ఉపయోగం ఉండదు కాబట్టి చేశారు. ఇదంతా తెలిసి చేసిందే, తెలియక చేసింది కాదు. ఇదంతా ప్లాన్ ప్రకారం చేశారు. ఇదంతా బడాబాబులకు ఉపయోగపడేటట్లు. కాకపోతే చెరువులు అనేవి మనకి ప్రకృతి ఇచ్చిన వరాలు లాంటివి. నిజంగా దేవుళ్ళు అంటే ఇంకెక్కడో ఎక్కడో దేవుడి గుళ్ళల్లో దేవుళ్ళు కాదు, చెరువులే మన దేవుళ్ళు దేవతలు. మరి అలాంటప్పుడు వాటిని కాపాడుకోవాల్సిన అవసరం మనకుందా లేదా? ఇప్పుడు హైడ్రా అని పెట్టి వీటన్నిటి సంగతి చూస్తుంటే వాళ్ళది కూల్చండి వీళ్ళది కూల్చండి అని చెప్తున్నారు. మీరు ఇంత బహిరంగంగా చెప్పక్కర్లా. మీరు రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళి ఫలానా విషయంలో ఇలా ఉంది, ఏంటి దీని సంగతి తేల్చండి అని చెప్పొచ్చు. దీన్ని రాజకీయం చెయ్యొద్దు అసలు. ఇది ఒక యజ్ఞంలాగా మొదలైంది. దీని పూర్తి పవర్స్ అందరి మీద చర్యలు తీసుకోవాలి. అది కాంగ్రెస్ వాళ్ళ, ఇప్పుడు చాలా మంది ఏం చేశారు, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి చేరుతున్నారు. ఆ చేరే వాళ్ళు ఎందుకు చేరతారు? మనకి అధికారులు అండ ఉంటది అని చేరుతున్నారు. అట్లాంటి వాళ్ళని అసలు ఉపేక్షించొద్దు. హైడ్రా హైడ్రా లాగా పనిచేస్తుంది అని నమ్మాలి. అలాగే ఇప్పుడు ఇకపోతే ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, నాగార్జున ఈ అక్రమ కట్టడం ద్వారా, అంటే ఈ బఫర్ జోన్లోను FTL లోను కట్టిన కట్టడం ద్వారా ఒక దురుద్దేశ పూర్వకంగా కట్టి దానిపైన కొన్ని వందల కోట్లు సంపాదించాడు అనేది ఈ రోజు అభియోగం లెక్కలు తీస్తే. సరే, వందల కోట్లు కాదు, 100 రూపాయలే సంపాదించారు అనుకుందాం. ఈ 100 రూపాయలు సంపాదించింది ముక్కు పిండి వసూలు చేయాలి ప్రభుత్వం. ఇంక ఇంతకంటే దీని గురించి మాట్లాడడానికి లేదు. 100 రూపాయలైనా సరే కక్కించాల్సిందే. అదేమంటే ఆఖరి నిమిషంలో స్టే తీసుకుని వచ్చి కింద పడ్డ నా చెయ్యే పైనుంది అని చెప్పుకోవటం కోసం, నేను కబ్జా చేయలేదు అని చెప్పుకోవటం కోసం మొహం తుడుపు మాటలు నాగార్జున మాట్లాడుతున్నాడు. అది ఏమాత్రం కరెక్ట్ కాదు. మీకు తెలియదు అంటే మటుకు ఆయన చాలా టెక్నికల్ పర్సన్, టెక్నాలజీ తెలిసిన పర్సన్, శాటిలైట్ ద్వారా అసలు తుమ్మిడికుంట ఎక్కడి వరకు ఉంది ఆయన చిన్నప్పటి నుంచి చూసిందే ఆ చెరువు. మరి ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చినప్పుడు పూర్తిగా వర్షాలు పడినప్పుడు నీళ్ళు ఎక్కడి వరకు వచ్చాయని కూడా ఆయనకు తెలుసు.
మరి ఇవన్నీ తెలిసి దాదాపు 2000 సంవత్సరం నుంచి, అంటే 24 సంవత్సరాల నుంచి FTL, buffer zone ఈ కాన్సెప్ట్లు వచ్చేసినాయి ఆల్రెడీ. మీకు పట్టాలు ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని ప్రభుత్వం చెప్పినట్లు నిర్దేశించినట్లు మాత్రమే వాడాలి తప్పితే మీకు నచ్చిన పట్టా ఉంది కదా అని చెప్పి మీకు ఇష్టం వచ్చినట్టు వాడటానికి వీల్లేదు. ఇది ఎవరైనా తెలుసుకోవాల్సిన విషయం. మరీ ముఖ్యంగా ఎప్పటికైనా సరే నేను వ్యవస్థల్ని చేతిలో పెట్టుకోగలను, నేను డబ్బు సంపాదించగలను అని నాగార్జున అనుకోకుండా ఇప్పటికైనా చట్టం ముందు ఆయన హంబుల్గా ప్రవర్తించి, అంటే వినయ విధేయతలతోటి ప్రవర్తించి చట్టం ఏం చెప్తే చేయాలని కోరుకుంటున్నాం. ఇంతకంటే వేరే గుణపాఠం అక్కర్లేదు.
రైట్, నిజమే మేడం. దేనికంటే ఒక సాధారణ మనిషికో సాధారణ రైతుకో ఈ టెక్నికాలిటీస్ తెలియవు. అక్కినేని ఫ్యామిలీకి ఖచ్చితంగా సీఏలు ఉంటారు, పెద్ద పెద్ద లీగల్ కౌన్సిలర్స్ ఉంటారు. వాళ్ళకి తెలియదు అనుకుంటే మూర్ఖత్వం అవుతుంది. ఖచ్చితంగా ఆయన N-కన్వెన్షన్ ద్వారా సంపాదించిన అక్రమ ఆస్తి కిందకే వస్తుంది. అది కూడా ముక్కుపిండి వడ్డీతో సహా చేసి హైదరాబాద్లోనే చెరువుల పునరుద్ధరణకి వాడతారని ఆశిద్దాం మేడం.
అవును.
ధన్యవాదాలు.